లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి లింబాద్రి గుట్ట పైన శ్రావణ మాసం యొక్క కార్యక్రమాలన్నీ కూడా వైభవోపేతంగా ఆరంభమైనాయి. స్వామివారి భక్తులందరూ కూడా ఈ శ్రావణ మాసమును పురస్కరించుకొని శని సోమవారాల్లో విశేషంగా వచ్చి స్వామివారి సేవ చేస్తారు. ఈ శ్రావణ మాసం ప్రత్యేకత ఏమి అని అంటే మన లింబాచల క్షేత్రము హరిహర క్షేత్రము. స్వామి లక్ష్మీ నరసింహస్వామి విష్ణుమూర్తి శంకరుడు కూడా ఈ క్షేత్రంలో సన్నిధానమై ఉన్నాడు కనుక భక్తులందరూ కూడా ఆ శివకేశవుల దర్శనం చేసుకొని తరించడానికనా అని సాంప్రదాయబద్ధంగా ఉప- ఉపవాసాలు చేసి దీక్షతో ఉండి ఈ స్వామివారిని సేవించుకుంటూ ఉంటారు. పాదయాత్రలు మొదలగునవి చేసుకొని స్వామివారికి సాహిత్యమును సమర్పించి దర్శనం చేసుకొని స్వామి తీర్థప్రసాదాలు తీసుకొని మరి స్వామి యొక్క అనుగ్రహంను పొందుతూ ఉంటారు. ఇది సనాతనంగా మన ఆలయంలో పాటిస్తున్నటువంటి నియమము.
నిజామాబాద్ జిల్లా భీంగల్ మండలంలోని మనం ప్రముఖ పుణ్యక్షేత్రము లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రంలో ఉన్నాము. శ్రావణ తొలి శనివారం రోజున ఇక్కడ ఉన్నాము. భారీ వర్షంలోనూ భక్తులు పోటెత్తడం జరిగింది, పెద్ద ఎత్తున రావడం జరిగింది. చుట్టుపక్కల జిల్లాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి రావడం జరిగింది. మనకి ఇక్కడ ప్రముఖంగా భక్తులు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి సార్.
భీమ్గల్లోని లింబాద్రిగుట్ట పుణ్యక్షేత్రానికి ప్రతి శనివారము ఆదివారము భక్తులు పోటెత్తి వస్తారు. కొన్ని వేల మంది, దాదాపుగా పదివేల మంది ప్రతి శనివారం దర్శించుకుంటారు. ఇటు కార్యక్రమం మేము ప్రతి శనివారము ఆదివారము ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. ఈరోజు తొలి శ్రావణ శనివారం కాబట్టి చాలా రద్దీగా ఉంది. వర్షం వర్షం చూడకుండా కూడా భక్తులు పోటెత్తి వచ్చారు. దేవుని దర్శనం చేసుకొని అన్నసత్రంలో అన్నం తిని హాయిగా దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు.
మంచిగా రవి అన్న ఇక నేను మాట్లాడు.
మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంకో భక్తుడు ఉన్నాడు. సార్ చెప్పండి, ఏ ఊరు మీది?
మాది ఇక్కడ పల్లికొండ గ్రామము. పల్లికొండ నుంచి సుమారు ఇక్కడ ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మా గ్రామము. ఈ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మా గ్రామానికి చాలా దగ్గర ఉంటుంది. అదేవిధంగా తొలి శ్రావణ శనివారం కాబట్టి చాలామంది చాలా భక్తులు చుట్టుపక్కల నుంచి కాకుండా నిజామాబాద్ నుండి కూడా, హైదరాబాద్ నుండి కూడా ఇట్లా చాలా ప్రదేశాల నుంచి రావడం జరుగుతుంది. మరి ప్రతి భక్తులకు కోరుకున్న కోరికలైనటువంటి ఏ కోరికలైనా సరే ఆ లక్ష్మీ నరసింహస్వామి తీరుస్తాడన్న ఒక నమ్మకంతో అంత దూరం నుండి అయినా కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా చాలా ఈరోజు గత రెండు మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలను కూడా లెక్క చేయకుండా నడుచుకుంటూ మరియు వివిధ రకాలైనటువంటి వాహనాలను కార్లను కార్లలో కానీ బైక్లలో కానీ నడుచుకుంటూ తర్వాత వస్తూ ఇక్కడ ఈ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చిన భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ ఆలయ కమిటీ కావచ్చు, తర్వాత ఇంకా ముఖ్యంగా అన్నదానం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్క శనివారం కానీ ఆదివారం కానీ ఇక్కడ మంచి బ్రహ్మాండమైనటువంటి జనాలు వచ్చి ఇక్కడ మంచి మంచి కార్యక్రమాన్ని మంచి భక్తి సంద్రంతో ఇక్కడ మంచి అందరూ తమ కోరికలను కోరుకొని నెరవేర్చుకుంటూ అందరు కూడా వెళ్ళడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ.
నిజామాబాద్ జిల్లా మనం భీంగల్ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి మందిరంలో ఉన్నాము. భారీ వర్షంలోని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం భక్తులతోని. చెప్పన్నాను.
శ్రీ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. ఈ శ్రావణ మాసంలో అత్యంత అత్యంత పవిత్రమైన ఈ లింబాద్రి లక్ష్మీ స్వామిని శనివారము సోమవారము అత్యంతంగా దర్శించుకుంటారు. ఐదు వారాలు కంప్లీట్ అయిన తర్వాత సాహిత్యంని తీసుకొని వస్తారు. ఇది చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం. చుట్టుపక్కల కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ స్వామివారి దర్శనానికి వస్తారు. ఎవరు ఎవరైనా కోరుకున్న కోరికలు తొందరగా తీరుతాయి. మనము పవిత్రంగా ఉండి స్వామివారి దర్శనానికి వస్తే కోరుకున్న కోరికలు తీరుతాయి. ఎవరైనా మనసులో ఉన్న కోరికలను కోరికలంటే స్వామివారికి మొక్కి ఖచ్చితమైన నియమంతో స్వామివారి కొండకు కాలినడకన వస్తారు, వెహికల్ తరఫున వస్తారు. ఈ చుట్టుపక్కల చాలా పవిత్రమైన క్షేత్రము. ఈ స్వామివారి మహిమ ఒక్కసారి దర్శించిన వారికి తెలుస్తుంది. ఇది మరియు దీని పేరు అతి ఎక్కువ వేప చెట్టు ఉండడం లింబాచలం అనే పేరు వచ్చింది. ఈ స్వామివారి మహిమ ప్రతి ఒక్కరికి తెలుసు, చుట్టుపక్కల గ్రామాలకు తెలుసు. చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలా రాష్ట్రాల నుంచి వస్తారు. ఈ స్వామివారి దయ వల్ల ప్రతి శనివారము ఆదివారం ఆదివారము అన్నదాన సత్రం ఉంటుంది. ఈ లిమిట్ అని లేదు, భక్తులు ఎంత వస్తే అంతవరకు సాయంత్రం వరకు అన్నదాన సత్రం ఉంటుంది. ఈ స్వామి వారి దయ వల్ల చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలకు ఏ కొరత లేకుండా పంటలు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో అందరూ తులతూగాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నాను. శ్రీ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద.